నమస్కారం, నేను మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో రాగానే ప్రతి పేద కుటుంబానికి సంవత్సరానికి డెబ్బై రెండు వేలు అంటే నెలకు ఆరు వేల రూపాయలు నేరుగా మీ ఖాతాలో జమ అవుతాయి. ఒకే దఫాలో రెండు లక్షల రూపాయల వరకు ఉన్న వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తాం. ప్రతి పౌరునికి ఉచితంగా వైద్యం అందజేస్తాం. ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రిని తేడా లేకుండా అన్ని ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం వర్తింపజేస్తాం. అలాగే మందులు కూడా ఉచితంగా అందజేస్తాం. రైతులకు ప్రత్యేక బడ్జెట్ రూపొందించి పంటలకు గిట్టుబాటు ధరను కల్పిస్తాం. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మిస్తాం. ముప్పై నాలుగు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తాం. వెంటనే కొత్తగా ఉద్యోగాలు కల్పించే కంపెనీలకు పన్ను రాయితీలు కల్పించి నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తాం. పార్లమెంట్ అసెంబ్లీలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తాం. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తాం. జీఎస్టీని సులభతరం చేస్తాం. వ్యాపారులకు తోడుగా ఉంటాం. ఇలా ఇంకా ఎన్నో మంచి ఫలితాలతో కాంగ్రెస్ పార్టీ మీ ముందుకు వస్తున్నది. భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి అయిన నేను సీరియల్ నెంబర్ వన్లో చెయ్యి గుర్తుపై ఓటు వేసి గెలిపించండి.
Subscribe us and press the bell icon for more interesting updates.